పొలం నుంచి ఇంటికి వచ్చి స్నానం చేసి అన్నం తిని టీ తాగి కర్ర అయితే నరికాను. ఇక్కడ పంగలు ఉండాలి మనకి తాడు పట్టాలంటే. బోలంత ఎత్తుంది కర్ర, సరిపోద్ది. ఇది వెదురు కర్ర కదా, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కర్ర ఒకవేళ హైట్ అయితే కొద్దిగా కిందకి ట్రిమ్ చేస్తాను. సత్యవతి వాళ్ళ ఇప్పుడు దాకా అక్కడ ఇంటి దగ్గర ఉన్న చేలో పనిచేశారు. ఇంత క్రితమే వచ్చి ఇందులో గుడ్డు మొక్కలు పెడుతున్నారు. సత్యవతి వెళ్తున్నా. పిల్లలు ఇంటికి వచ్చి బ్యాగులు ఇక్కడ పెట్టి మొత్తానికి ఆడుకుంటా వెళ్ళిపోయారు. నేను బయట కూడా అలాగా గేటుకి తాడు కట్టేస్తే పిల్లలు లోనికి వస్తాం కుదరదని గేటుకి తాడు గట్ట ఏమీ కట్టకుండా ఓన్లీ నేను ఇంటికి మాత్రం తాళం వేసుకుని వెళ్ళిపోయాను. లోనకి ఎవరో రాకుండా, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, తెలియదు కదా, ఎవరైనా పెద్దలు వస్తారేమోనని తాళం వేసేసాను. బయట మటుకి గేట్ తీసే ఉండిచ్చా. పిల్లలు మాత్రం తెలివిగా వచ్చి సగ్గా లోనకి వచ్చి బ్యాగులు ఇక్కడ పెట్టి మొత్తానికి ఆడుకుంటా వెళ్ళిపోయారు.
అక్కేది? అక్కని కాకేసిరా. ఒరే బూట్లేసి లోనకెళ్ళగా బయట. అక్కేది? అదే నీది వెళ్దా యాస్మినే? సత్యవతి బట్టలు తీయమని మరీ మరీ చెప్పింది. నేను ఇందాక మర్చిపోయాను. సాయంత్రం అయిందంటే మళ్ళీ మంచి పడిపోద్ది కదా. ఇక ఇప్పుడు అక్కడ నుంచి వచ్చిన తర్వాత తీస్తున్నా. ఆల్రెడీ కొన్ని తీసి లోనేసాను. మరి బ్యాగులు లోనెట్టపోయారా ఆదిత్య? ఎక్కడా? హాయ్. పుల్లలు బద్దలేస్తున్నానండి. మొన్న పుల్లల మోపు తెచ్చాను కదా, ఆ పుల్లల మోపులో ఈ మొద్దులే మిగిలినాయి. ఈ మొద్దులు పొయ్యిలో పట్టవు, మండవు కాబట్టి పుల్లలు అయితే బద్దలేయాలి. ఈ మొద్దులు మాత్రం ఒక 2-3 రోజులు రావచ్చు. నేను ఏదన్నా పని చేసేటప్పుడు ముందే నేను షెడ్యూల్ అయితే వేసుకుంటాను. మొన్న ఇది బాగు చేశాను కదా, ఈ డోర్స్ పెట్టడానికి రేపు కానీ ఎల్లుండి కానీ మనకి టైం అయితే రావచ్చు. ఎందుకంటే డబ్బులు అయితే మనం ఇవ్వగలుగుతాం కానీ ఆ డోర్లు తెచ్చే బాధ్యత వాళ్ళదే కదా, అక్కడ పని చేసుకుని ఇక్కడికి తేవాలి. అందుకనే మనం డబ్బులు అయితే ఇవ్వగలుగుతాం కానీ కరెక్ట్గా పలానా రోజు అని మనం పని అయితే చేయించలేము. ఆయన గారు డోర్స్ గట్టా చేసి తెస్తే రేపు తేవచ్చు, లేదా ఎల్లుండి తేవచ్చు, పోనీ అవతలలో తేవచ్చు, వాళ్ళ చేతుల్లో పని కాబట్టి. ఇది అయిపోయిన తర్వాత సీలింగ్ చేపిస్తాను. సీలింగ్ వచ్చేసి ఆదిత్య పుట్టినరోజు అయిపోయిన తర్వాత చేపిస్తాను.
ఎందుకంటే ఆదిత్య పుట్టినరోజు 23వ తారీఖు కదా. ఇక 23వ తారీఖు అయిపోయిన తర్వాత అప్పుడు నేను సీలింగ్ అయితే చేపిస్తాను. ఇకపోతే నేను పొలంలో 2 మోపులు తేవాలి. ఈ పొలాలు అయిపోతే 2 మోపులు దేనికంటే, హాయ్ అశ్విని, 2 మోపులు దేనికంటే ఒక మోపు వచ్చేసి ఇప్పుడు నుంచి ఆదిత్య పుట్టినరోజు 23వ తారీఖు కదా, 23వ తారీఖు దాకా నాకు ఒక మోపు పొలాలు అయితే సరిపోతాయి. ఎందుకంటే తెచ్చిన మోపులోను సగానికి పైగా 22వ తారీఖు దాకా వాడినా సరే 23వ తారీఖున ఆదిత్య పుట్టినరోజు కదా. ఆదిత్య పుట్టినరోజుకి నిరుడు బిర్యానీ చేపించాను. ఈసారి మాత్రం పలావ్ చేపిస్తాను. పలావ్ చేపించి ఆదిత్య పుట్టినరోజుకి పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి పెట్టాలి కదా. సత్యవతిని ఈ పొయ్యి మీద పలావ్ అయితే చేయమని చెప్తాను. ఒక మోపు అలాగైపోద్ది. ఇక రెండో మోపు వచ్చేసి జనవరి 1కి సత్యవతితోటి పిండి వంటలు చేపిస్తాను పిల్లలకి స్నాక్స్ కింద పెట్టడానికి. ఆ జంతికలు, తర్వాత గోరుమిటులు, ఇంకా వాళ్ళకి కావాల్సినవి మళ్ళీ ఇదే పొయ్యి మీద వండిస్తాను. అలాగే నాకు రెండు మోపుల పుల్లలు నాకు అవసరం అవుతాయి. సరే, ఇప్పుడు పుల్లలు అయితే బద్దలేస్తాను. ఒక్కోసారి నాకు మతిమరుపు వచ్చేస్తుంది. వీడియో కెమెరా ఆన్ చేసినప్పుడు నేను ఫలానా విషయాలు చెప్పాలని ముందే నేను మనసులో అనుకుంటాను. కానీ అంటే ఒక్కోసారి మర్చిపోతుంటాను, చెప్పాలనుకున్నవి మర్చిపోతుంటాను.
ఏ వర్షం తీసుకున్నావా?
అయ్యే తురతురమని ఉత్తిన ఆరిపోతాయి. ఇవి అయితే గట్టిగా ఉంటాయి. ఇదంతా కంచిత్రం పొలాలు కదా.
వచ్చాడు ఏనా?
బాటిల్ పట్టుకుని సైకిల్ వేసుకుని నేను రైతుల ఇంటికి వెళ్తున్నాను. రైతుల ఇంటికి దేనికంటే, అంటే రైతులంటే రోజు నేను పనిలోకి వెళ్తున్నాను కదా, ఆ రైతులండి. ఆ రైతులది మొన్న ఆవు ఈనింది. ఆవు ఈనితే నేను అడిగాను, పిల్లలు జున్ను జున్ను అంటున్నారండి, కాసిన అన్ని జున్ను పాలు పోయండి, పిల్లలకి జున్ను చేస్తానని చెప్పాను. సరే ABBULU, ఇవాళ సాయంత్రం రా ఇంటికి, నీకు జున్ను పాలు పోస్తానని చెప్పారు. అందుకనే నేను సైకిల్ వేసుకుని ఇదిగో బాటిల్ పట్టుకుని రైతుల ఇంటికి వెళ్తున్నాను. ఇప్పుడు రైతుల ఇంటికి వెళ్ళి పాలు పట్టుకుని ఇంటికి వచ్చిన తర్వాత పాలు పట్టుకుని వెళ్తా వెళ్తా బెల్లం పట్టుకెళ్తాను. మరి జున్నులోకి బెల్లం కావాలి కదండి. బెల్లం తర్వాత మిరియాలు, యాలకులు ఇవి అయితే సరిపోతాయి. ఇవి పట్టుకుని వెళ్తా వెళ్తా ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిన తర్వాత జున్ను అయితే చేస్తాను. వెనకాల బాటిల్ పడిపోయింది వెళ్ళి. ఇది కూడా పడిపోద్దేమో బాబు. బేగరా. అయినా ఏమాదో దానికి మూతట్టేసి ఉంది కదా. అది ఆ బెల్లం అవి తీసుకో.
దీని బాటిల్.
తీ దా. ఈ లోనికి ఇచ్చేసాక సైకిల్ లోనికి వెళ్తుందా నీకు ఇచ్చేసాక.
ఉన్నాడు.
నేను రైతుల ఇంటికి వెళ్ళాను కదా, రైతుల ఇంటికి వెళ్ళేపాటికి ఏదో బాటిల్ అది ఆ బాటిల్ రైతుల ఇంటికి వెళ్ళేపాటికి ఈ బాటిల్లో పాలు పోసి రెడీగా పెట్టారు పట్టుకెళ్ళమని, అర లీటరు. ఏమో రైతులు పోసిన పాలు ఇలా కట్టుకో. ఈ జున్ను పాలులోకి మామూలు పాలు నేను వత్త వత్త కేంద్రం కాడ తెచ్చాను ఇందులో.
కలుపుకోవాలంట.
మరి కలపొద్దు, జున్ను పాలు మామూలు పాలు కలపాలి. ఆగు నుంచో. ఇదిగో బెల్లం, మిరియాలు, యాలకులు, అర్థమైందా?
సరే.
లైన్లో పెట్టి సైకిల్ లోన్ పెడతాను.
అలాగే.
పిల్లలు డ్యాన్సులకి వెళ్ళారు, డ్యాన్సులు నేర్చుకోవడానికి.
వెళ్ళారు.
వాళ్ళు వచ్చేపాటికి జున్ను అయిపోవాలి. పిల్లలు డ్యాన్సులు నేర్చుకోవడానికి వెళ్ళారండి. అయితే మొన్న 9వ తారీఖున క్రిస్మస్కి డ్యాన్సులు వేశారు. యాక్చువల్గా చెప్పాలంటే 25వ తారీఖుని. అయితే మొన్న పైనుంచి ఎవరో దొరగారు వస్తున్నారని చెప్తే 9వ తారీఖున క్రిస్మస్ చేసి సౌండ్ చేయకు పిల్లలు డ్యాన్సులు అయితే వేయించారు. అసలైన క్రిస్మస్ వచ్చేసి 25వ తారీఖుని. డ్యాన్సులు కూడా అప్పుడేనా? జనవరి 1గా. జనవరి 1కి అసలైన డ్యాన్సులు ఉంటాయండి. జనవరి 1కి డ్యాన్సులు వేయాలని పిల్లలు మళ్ళీ యథాప్రకారం డ్యాన్సులు అయితే నేర్చుకోవడానికి వెళ్తున్నారు. మీకు డౌట్ రావచ్చు, మొన్న వేశారు కదా డ్యాన్సులు, మళ్ళీ డ్యాన్సులు అంటే. దానికి నేను ఇప్పుడు మీకు సమాధానం అయితే చెప్పాను. ఇకపోతే జున్ను కలుపుతున్నాం. ఈ పాలు వచ్చేసి అర లీటరు. అయితే ఆవు పాలు కదా, ఆవు పాలు గేదె పాలు అయినంత ఇదిగా జున్ను ఆవు పాలు అవ్వనమాట. గేదె పాలు బాగా జున్ను తోడుకుంటుంది, ఆవు పాలు అంత ఇదిగా తోడుకోదు. అందుకని నేను ఈ అర లీటర్ పాల్లోకి ఈ పాలన్నీ పోయిను, ఇందులో సగానికి పోస్తాను. ఇందా పోసి మొత్తం. ఆ పాలు ఇందులో పోసి గుంజు, సగానికి పోయి, అర్థమైందా? సగానికి కూడా తగ్గించేసిన పర్లే. ఆ మిగిలిన పాలు తోడంటే పిల్లలకి పెరుగానే ఉంటుంది.
సరే.
కొద్దిగా పోయా బొత్తిగా.
సరిపోద్ది.
నేనేదో అన్నానని మొత్తం తగ్గించేసా.
తగ్గించలే.
కొద్దిగా పోయావా?
సరిపోద్ది.
సరే అయితే యాలకులు, మిరియాల పొడి వేసి, ఏది వేసినా పర్లే, బెల్లం వేసాక ఇది వేసినా పర్లే, ఇది వేసాక బెల్లం వేసినా పర్లే.
మిరియాల పొడి వేసానా?
బెల్లం తీపిని బట్టి అండి, తీపి ఎక్కువ తినే వాళ్ళు కొద్దిగా అంత బెల్లం ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకుంటారు. గట్టేది శుభ్రంగా తిప్పేసేసి బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత ఇదిగో ఇందులో వడకట్టే, అందులో వడకట్టేసి ఇది ఇందులో రింగెట్టాను, ఇందులో పెట్టేసేసి మూత పెట్టేసామంటే ఇక జున్ను ఒక 20 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో చూసుకోవాలి. కెమెరాకి సరైన యాంగిల్లో పెట్టాలి, ఎలా పడితే అలా పెట్టకూడదు. పోయి. అదంతా యాలకులే, యాలకుల పొడి పైన మిగిలిపోయింది. ఎంతసేపు కొట్టినా పప్పు గుత్తితో అది పొడి అవ్వాలి. పోసి మళ్ళీ ఎందులో పోండి మళ్ళీ ఇందా సాని.
తీస్తాను తీస్తాను తీస్తానేమో అయిపోయింది అది.
నీళ్ళు ఎక్కువైనాయి అంటే తేలిపోద్ది ఇది.
లేదా ఎక్కువలే.
సమానంగా బాగా ఇట్టు.
అది.
నడు. ఏంటి అన్నం వండలేదా?
వండాను, ఇదిగో.
పచ్చిపులు చేస్తున్నాను.
చేస్తాను.
మధ్య మధ్యలో ఆ చాకెట్టి చూసుకోవాలి, అర్థమైందా?
Hi. Good night.
ఇదిగో చేతులు కడుక్కోండి వెళ్ళి. చెప్పులు అక్కడ వదిలేస్తావారా నాయన? ఎలా చేతులు కడుక్కోండి. సత్యవతి బయటకు వచ్చే, ఇక్కడ సాపేసాను చూడు, కూర్చున్నారుగా. ఇక్కడ లైటింగ్ బాగా వస్తుంది. అందుకని
కొంచెం అలా కూర్చోండి.
సమానంగా కూర్చోండి. ప్లేట్ పక్కన పెట్టండి. పైన కొట్టు.
రావట్లే.
తిప్పు సరే, దాంతో తీసి
అయితే చుట్టూరు ఇలా అనాల.
వాన అయితే దాంతో అది కాదు, సాగుదే రే కుదురు.
సో చుట్టూ కొడితే వస్తుంది లూజ్.
సాగుదే అయితే.
ఆదిత్యకి ఎంత ఇష్టమో.
నాకు కూడా ఇష్టం.
ఇష్టమైతే కడుపు నిండా తినండి.
ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. చిన్న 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 చిన్న.
వద్దా?
ట్రై చేద్దాం.
దాంట్లో
కొద్దిగా అది అలాగుండే ఇది పోయి రే ఆ కుంట్ల మీద పడిపోకండి అలాగా యాద్ర మీకే యాద్ద కదరా.
ఒక నిమిషం ఆగు. ఎందుకు అలా మాట్లాడతావు?
మాట్లాడతాం కాదు, వేస్తావు కదా, ఓ కంగారు పడిపోతారా.
తిన్నే అరగంట ఎక్కువ.
ఇందా పోయి
Cake. Happy birthday.
చేతితో చేసి ఆ ముక్క తీసి చూపించరా రేటు మొక్క ఇరిసి ఇలా చూపించండి, ఇలా చూపించి తినాలా, ఇలా చూపించు. ఇది కూడా
తమ్ముడు చెబుతాడులే.
తిను.
అంతేనండి. ఎలా ఉందో చెప్పండి.
బాగున్నానా?
తిను. ముక్క పోయా చివర చిన్న ముక్క ఇలా చూపించు, అది అలాగా తిను. నేను అన్నం తిన్నాక తింటాను, ఇప్పుడు తింటే మళ్ళీ అన్నం తినలేము, తీపి తిన్నామంటే అన్నం తినలేము. తినరా రే, కూర్చోరా, వీడియో అయిపోయాక లెగ్ది కానీ.